ఈ వీడియో ధ్యానం మొదలు పెట్టాలనుకుంటున్న వారి కోసం ఒక సులభమైన పద్ధతి, శ్వాస సాధన, శాంతి కోసం. మీ మనసును ప్రశాంతం చేసుకోవాలనుకున్నా, ఒత్తిడి తగ్గించాలనుకున్నా, ధ్యానం మొదలు పెట్టాలనుకున్న వారి కోసం ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. రోజుకు 10 నిమిషాలు చేస్తే జీవితంలో పెద్ద మార్పులు కనిపిస్తాయి. మన యొక్క మనసులో ప్రతిరోజు వేల సంఖ్యలో ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ వాటిలో మనసుకు శాంతిని ఇచ్చేది ఎంత? ఈరోజు ఆ యొక్క శాంతిని మీరే ఎలా సృష్టించుకోవాలో మొదటిసారి ధ్యానం చేస్తున్న వారైనా సరే చాలా సులభంగా ధ్యానాన్ని ఎలా ప్రారంభించాలో ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మెడిటేషన్ అంటే ఏమిటో తెలుసుకుందాం. మెడిటేషన్ అనేది మన ఆలోచనలను ఆపేసే ప్రక్రియ కాదు. మనసుని బలవంతంగా నిశ్శబ్దం చేసే విధానం కూడా కాదు. మన శ్వాస, మన శరీరం, మన ఆలోచనలను గమనించే ఒక ప్రక్రియ. మన లోపల ఉన్న శక్తిని మేల్కొలిపే ఒక సాధన. ఇప్పుడు మొదటిసారి ధ్యానం ప్రారంభించాలనుకున్న వారు కొన్ని తప్పులు అయితే చేస్తారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది, ధ్యానం మొదలు పెట్టాము కానీ ఆలోచనలు వస్తూనే ఉన్నాయి అని అంటారు. ఆ యొక్క ధ్యాన సమయంలో ఆలోచనలు రావడం అనేది సర్వసాధారణం, సహజం. ఆ వచ్చే ఆలోచనలను బలవంతంగా ఆపకూడదు. సాక్షిగా ఆలోచనలను గమనించాలి. నెక్స్ట్, కొన్ని నిమిషాలు కూడా నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను ధ్యానంలో అని కూడా అంటారు. ఇలా మొదటిసారి ధ్యానం చేస్తున్నప్పుడు అనిపిస్తుంది. ఇలా చేయగా చేయగా ప్రతిరోజు సెట్ అయిపోతుంది. నెక్స్ట్, ధ్యానం చేస్తేనే వెంటనే ఏదో మహా అద్భుతం జరిగిపోవాలి అని భ్రమపడుతూ ఉంటారు. అలా అయితే జరగదండి. ధ్యానం యొక్క ఫలితాలు నిదానంగా నెమ్మదిగా వస్తాయి, కానీ లోతుగా వస్తాయి. ఈ యొక్క ధ్యాన సాధనకు ఉత్తమమైన సమయం ఏమిటి అంటే సూర్యోదయానికి తర్వాత, సూర్యాస్తమయం సమయంలో, రాత్రి పడుకునబోయే ముందు. ఈ విధంగా ప్లాన్ చేసుకొని సాధన చేస్తే సరిపోతుంది. మొదటిసారి ధ్యానం చేసేవారికి ఉదయం 10 నిమిషాలు చాలు. అది మీ రోజంతా మీ యొక్క మనసును చాలా ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ ధ్యానం చేయడానికి స్టెప్ బై స్టెప్ అయితే ఒక ప్రాసెస్ అయితే నేను రెడీ చేయడం జరిగింది. అది ఇప్పుడు చెప్పబోతున్నాను. చాలా చాలా జాగ్రత్తగా విని ఆచరించండి. ఫస్ట్ మీ యొక్క శరీరాన్ని సిద్ధం చేసుకోవాలి. ఒక ప్రశాంతమైన ప్లేస్ను ఎంచుకోండి. కుర్చీ మీదైనా కానీ నేల మీదైనా కానీ సులభంగా కూర్చునే విధంగా ప్లాన్ చేసుకోండి. మీ యొక్క వెన్నెముకను నిటారుగా ఉంచి మీ మొత్తం శరీరాన్ని విశ్రాంతి చేయండి. స్టెప్ 2, శ్వాసను గమనించడం 2 నిమిషాలు. ఇప్పుడే మనం లోతైన శ్వాసను ప్రారంభిద్దాం.
ముక్కు ద్వారా మెల్లగా లోపలికి శ్వాసను తీసుకోండి. ఒక్క క్షణం ఆపండి, మెల్లగా బయటకు వదిలేయండి. ఈ విధంగా 5 సార్లు చేస్తాం. ప్రతి శ్వాసలో శాంతి లోపలికి ప్రవేశిస్తుందని భావించండి. ఇక స్టెప్ 3, మనస్సుని గమనించడం, 3 నిమిషాలు. ఇప్పుడు మీ యొక్క శరీరాన్ని అంతర్గతంగా గమనించండి. తల, కళ్ళు, ముఖం, భుజాలు, ఛాతీ, కడుపు, కాళ్ళు ఇలా అన్ని భాగాలు నిదానంగా నెమ్మదిగా విశ్రాంతి పొందుతున్నట్టు భావించండి. ఈ సమయంలో ఎలాంటి ఆలోచన వచ్చినా వచ్చింది కానీ అది వెళ్ళిపోతుంది అని మనసులో చెప్పుకొని తిరిగి శ్వాస మీదే దృష్టి పెట్టండి. స్టెప్ 4, అంతర్నేత్ర దర్శనం. ఇప్పుడు మీ హృదయంలో ఒక మృదువైన దర్శనం వెలుగుతున్నట్టు ఊహించండి. ఆ యొక్క వెలుగు నెమ్మదిగా క్రమంగా పెద్దదయ్యింది. ఆ వెలుగు మొత్తం శరీరాన్ని ప్రశాంతంగా కప్పేస్తోంది. మీ ప్రతి శ్వాసలో ఆ వెలుగు లోపలికి ప్రవేశించి మీ యొక్క మనసును ప్రశాంతంగా నిశ్శబ్దంగా మార్చుతోంది. అనుభవించండి. స్టెప్ 5, మన యొక్క ఆత్మవిశ్వాసం కోసం ప్రశాంతమైన పాజిటివ్ అఫర్మేషన్స్ 2 నిమిషాలు. మీ మనసు లోపలే నెమ్మదిగా చెప్పుకోండి, నేను శాంతంగా ఉన్నాను, నా మనసు ప్రశాంతంగా ఉంది, నా జీవితం సరిగ్గా నడుస్తోంది, నేను సానుకూల శక్తిని ఆకర్షిస్తున్నాను, నా జీవితం పూర్తిగా నా చేతుల్లోనే ఉంది, నా జీవితంలో ప్రతిదీ నాకు అనుకూలంగానే ఉంది, నేను అందరి పట్ల ప్రేమను కలిగి ఉన్నాను, నేను ఈ అనంత విశ్వశక్తిని విశ్వసిస్తున్నాను, నేను ఈ విశ్వంలో ఎక్కడున్నా చాలా చాలా భద్రంగా ఉన్నాను. Thank you universe, thank you so much, thank you. ఈ ప్రతి వాక్యాన్ని సున్నితంగా నమ్మకంగా పలకండి. ఇప్పుడు మీ శ్వాసను నెమ్మదిగా నిదానం చేయండి. మీ యొక్క 2 చేతులు రఫ్ చేసుకుంటూ నెమ్మదిగా మీ యొక్క కళ్ళును తెరవండి. ఈ వీడియోను చెబుతూ ఉంటే నిజంగా నా మనసు చాలా చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకో తెలియదు. ఇక మీరు కూడా నేను చెప్పిన ఈ విధానాన్ని ఆచరించగలిగితే ఇంకెంత ప్రశాంతంగా ఉండగలుగుతారో మీ ఊహకే వదిలేస్తున్నా. మన చేసిన ధ్యాన ఫలితాలు ఎప్పుడూ కనిపిస్తాయంటే ఇలా 7 రోజులు చేయగానే మీ యొక్క మనసు ప్రశాంతమవుతుంది. 21 రోజులు చేస్తే దృష్టి యొక్క శక్తి పెరుగుతుంది. 45 రోజులు చేస్తే ఆలోచనలు స్పష్టమవుతాయి. 90 రోజులు గనక చేస్తే మీ జీవితం టోటలే మారిపోతుంది. ధ్యానం అనేది అద్భుతమైన శక్తి కాదు, ప్రతిరోజు మనకు ఇచ్చే సంరక్షణ అది. మీరు కనుక ఈ యొక్క సాధనను ఇప్పటి నుంచి ప్రారంభించాలి అనుకుంటే కింద కామెంట్లో I am ready అని రాయండి.
ఈ వీడియో మీకు గనక ఉపయోగపడింది అనుకుంటే మీ యొక్క స్నేహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే అందరికీ ప్రశాంతమైన జీవితం అవసరం. ఇలాంటి మరిన్ని అద్భుతమైన law of attraction and meditation and spirituality and science యొక్క లాజిక్స్, ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే మా యొక్క ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.